నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి పరిటాల సునీత గారి మీద అయితే ఆరోపణలు అయితే చేస్తున్నారు పదే పదే. అసలు ఎందుకు చేస్తున్నారు ఇలాంటి అన్ని డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే అండి.
తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి పదే పదే సునీత గారి మీద ఆరోపణలు చేస్తుంది, ప్రజలు చూస్తూనే ఉన్నారు. అయితే ముఖ్యంగా ఎందుకు చేస్తున్నారంటే ఇప్పుడు పేదలకు కట్టిన ఇల్లులు అయితే ఆ ఇల్లుల మీద ఈ 10,000 చొప్పున వసూలు చేస్తుందని చెప్పి పరిటాల సునీత తను ఆరోపణలు చేస్తుంది, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఆరోపణలు చేస్తున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అంటే మీరు ఏం చెప్తారు?
సరే, వీడియోలోకి పోయే ముందు దానికి ఇదే ప్రశ్న. ఇప్పుడు అనంతపూర్ జిల్లాలో డ్రైవర్ల కోసం అన్నట్టు ఒక కార్యక్రమం ఏదైతే టీడీపీ వారు కూటమి పార్టీలు తీసుకున్నాయో ఆ కార్యక్రమంలో భాగంగా ఆవిడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. అంటే అభివృద్ధి పనుల్లో నిరంతరం వాళ్ళ టైం అంటూ వెచ్చిస్తూ ముందుకెళ్తున్నారు. ఈ క్రమంలో మీరు అడిగినటువంటి ప్రశ్న డైరెక్ట్గా పరిటాల సునీత గారిని అక్కడ ఉన్నటువంటి విలేకరులు అడిగినారు. ఆవిడ సమాధానం ముందు ఒకసారి విందాం.
రమ్మానండి, తేల్చుకోనండి. ఎవడైతే కడుపు కూడి తినే ఎవడైతే మాట మాట 10 రూపాయలు నా జేబులో డబ్బులు పెట్టి ఎవరికైనా ఇస్తా. 10 రూపాయలు చేయి చాపే కుటుంబం పరిటాల కుటుంబం కాదు. వాళ్ళు ఏమన్నా ఆయన ఏమైనా చేశాడేమో కానీ ఆ పని ఆయన చేసి ఈ పక్కకు తిప్పడం అది కరెక్ట్ కాదు. రండి, ఎవరితోనో 10,000 రూపాయలు తీసుకున్నామని తేల్చి నువ్వు మగోడైతే. అనవసరంగా తప్పుడు కూతురు వస్తే దానికి ఎక్కువ కఠినంగా చర్యలు కూడా తీసుకుంటామని కూడా చెప్తాం.
దీన్ని బట్టి మనకు స్పష్టంగా అర్థమవుతుంది, ఏది తప్పు చేయకుండా అనవసరమైన ఆరోపణలు చేస్తే ఇట్నే చెప్పు తెగుతుంది అన్నట్టు అని చూడండి. గతంలో నుంచి అండి పరిటాల రవి గారు ఉన్నప్పటి నుంచి కూడా వాళ్ళు తీసుకుంటున్నటువంటి కార్యక్రమాలు ఒకసారి మనం చూస్తే అనేక మందికి అన్నదానం చేయటము, లేకుంటే ప్రతి సంవత్సరం సామూహిక వివాహాలు చేయడము, ఒకానొక టైంలో 10,000 వివాహాలు కూడా ఒక సంవత్సరంలో చేశారు. ప్రతి సంవత్సరం 1000 వివాహాలు చేయడము, ఇప్పుడు మారుతున్న కాల పరిస్థితులతో పాటు కనీసం 100 లేదా 500 వివాహాలు చేయడము, దానికి తాలుబొట్లు కావచ్చు, డబ్బు రూపేణ వాళ్ళకి అందించడం కావచ్చు, వాళ్ళకు ఉన్నంతలో వాళ్ళకున్న ఆస్తుల నుంచి కరిగిచ్చి వాళ్ళకు బెంగళూరులోనూ హైదరాబాద్లోనూ అక్కడక్కడ బిజినెస్లు ఉన్నట్టున్నాయి, దాని నుంచి వచ్చేటువంటి డబ్బు పేదలకు వెచ్చిస్తూ ఉన్నారు ఈ యొక్క పరిటాల కుటుంబ సభ్యులు. అటువంటి వాళ్ళని నువ్వు అది వాళ్ళ నుంచి కమిషన్ తీసుకున్నావు, వీళ్ళ నుంచి కమిషన్ తీసుకున్నావు, అది ముఖ్యంగా పేదల పేరు ఎత్తి అది తీసుకున్నావు అంటే ఆవిడకి మండదా? ఇంకా ఇంకా పరిటాల శ్రీరామ్ ఉంటే ఏ విధంగా స్పందించినా కూడా ఒకవేళ ప్రజలు అబ్బా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఒకటి అన్నాడు అందుకు కౌంటర్గా ఇతను ఇచ్చాడని చెప్పి సరే ఆ వయసు రీత్యా అట్లా తీసుకోండొచ్చు. ఒక్క స్టాండర్డ్ గల వ్యక్తి ఆవిడ మాటకంటూ ఒక విలువ ఉన్నది రాయలసీమ ప్రాంతం మొత్తంలో. అటువంటి వ్యక్తిని ఇందాక వినిపించా కదా, స్పష్టంగా చెప్పిందంటే ఆ ఆరోపణలో కనీసం ఇసుమంత కూడా నిజం లేదు అని నేనైతే స్పష్టంగా చెప్పగలుగుతా. అన్నింది కదా. ఇంకా దాన్ని మళ్ళీ ఇప్పుడు సాక్షి వాళ్ళు ఆడదాకా కట్ చేసి అనుచిత వ్యాఖ్యలు చేసింది, చెప్పు తెగుతుందని. ఎందుకంటే ఆవిడ కడుపు మంట అట్టాడిది, అనవసరంగా అట్టేటప్పుడు మంచి అయినా ఎట్ట చేయాలనిపిస్తుందండి.
అంటే వీళ్ళ ప్లాన్ ఏంటంటే పేదలకు కూడా మంచి చేయకూడదు, చేసేటువంటి మంచిని ఆపే విధంగా ఆ పేదవాళ్ళ నుంచి 10,000 తీసుకున్నామని కానీ బురద రాసేచ్చే ఆ కార్యక్రమాలకు అడ్డుపడతారు. ఎందుకంటే కొంతమంది సెన్సిటివ్ నేచర్ ఏ విధంగా ఉంటుందంటే చెప్తున్నానండి, ఈ మధ్య nara lokesh గారు అసెంబ్లీ సాక్షిగా ఆ మాట మాట్లాడినాడు కాబట్టి చెప్తున్నా. అసెంబ్లీ సాక్షిగా ఇతను బొత్స సత్యనారాయణ మాట్లాడినటువంటి మాటకి గతంలో మహిళలకు మీరు ఏ పాటి విలువ ఇచ్చారో మాకు తెలుసు, నా తల్లి గారిని అసెంబ్లీలో ఆ మాట అంటే కనీసం మేము కోలుకోవడానికి 3 నెలలు పట్టింది అని nara lokesh గారు చెప్తున్నారు. అంటే శాంపుల్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక మంచి చేసే వాళ్ళని మాత్రం కావాలని విమర్శిస్తే ఎవరికైనా చేయాలనుకునే పనులు చేయలేరు, ఇంట్లో నుంచి కూడా బయటికి రాలేరు. ఏది చేసినా కూడా దూరం నుంచి మనకి ఏమనిపిస్తుంది అంటే ఆ 3 సినిమాలో ఒక హీరో ఉంటాడు, మెడ మీద కత్తి పెట్టుకొని ఇటు అంటా ఉంటాడు. అతను ఎప్పుడో ఒక హాలోజినేషన్ ఉంటుంది, పక్కన అక్కడ ఏదో బొమ్మలు వచ్చి ఆ బొమ్మలు ఏదో ఇతను హెరాస్ చేసినట్టు, మళ్ళీ అవతల చెవులో గీ అని అరుస్తూ ఉంటారు. ఆ రకాన ఏ మంచి చేస్తాను అక్కడ చుట్టూరు పంచిపోతారు మాత్రం YCP social media, even Sakshi media, లేకుంటే వైసీపీ ట్విట్టర్ హ్యాండిల్స్, వీళ్ళందరూ కావాలని నువ్వు తప్పు చేస్తున్నావు తప్పు చేస్తున్నావు అని చెప్తా ఉంటే ఎవడికి అనిపిస్తుంది? ఒక మంచి చేసేవాళ్ళు కూడా మంచి చేయనిరా. ఇప్పుడు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గాలికి తిరుగుతున్నాడు, ఆయన ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తాడు అని ఎవరైనా విలేకరులు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిని అడగండి, ఆయన చెప్పలేడు. రాప్తాడు నియోజకవర్గం లేదు ఆయన కాడు. ఇప్పుడు ఆల్రెడీ ఆ రాప్తాడు నియోజకవర్గాన్ని వైసీపీకి సంబంధించి గోరంట్ల మాధవ్ కబ్జా చేసి పెట్టుకున్నాడు, ఆ టువాలు వేసి పెట్టుకున్నాడు, నాది ఇది, నా స్థానం ఇది, అసలు నువ్వెవరు అనే కాడికి. కనీసం గోరంట్ల మాధవ్ని బెదిరించే కాడికో లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి పోయి పంచాయతీలు పెట్టే స్థాయిలో కూడా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి లేడు. గతంలో కొన్ని దశాబ్ద కాలం పైన అక్కడ యాక్టివ్ రాజకీయాలు అయితే తోపుదుర్తి ఫ్యామిలీ చేసింది. వాళ్ళన్న చందు అయితే ఒక అడుగు ముందుకేసి గతంలో వైసీపీ వారు కన్ను మిన్ను తెలియకుండా 151 మంది ఎమ్మెల్యే సీట్లు ఉన్నారని చెప్పి అర్ధ గంట టైం ఇచ్చే చాలు అబ్బా కొడుకులు లేపేస్తామన్నాడు. ఇదే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి వల్ల అన్న చందు చంద్రశేఖర్ రెడ్డి అంటారు. అట్టప్పుడు అంత హార్డ్ కోర్ ఫ్యామిలీకే రాప్తాడు నియోజకవర్గంలో సీట్ ఇవ్వలేదంటే వీళ్ళు చేసినటువంటి దారుణాలు, వీళ్ళు చేసినటువంటి కబ్జా కోరు విషయాలు ప్రతి ఒక్కటి జగన్మోహన్ రెడ్డి చెవు వరకు పోయినాయి. అక్కడ ఆయనకి చెడ్డ పేరు వచ్చేసింది కాబట్టి దాన్ని ఎట్టంటారంటే రుణమాఫీ కింద అట్ట అంటారు చూడండి, దాన్ని మాఫీ చేసే విధంగా ఇక్కడ అక్కడ చల్లని రూపాయి ఇక్కడ చల్తాది అన్నట్టు ఏడొచ్చి వేరే రూపాయిని పెట్టారు. ఈ రూపాయిని ఎత్తుకొని పోయి యాడికి పోతావు గాలికి వదిలేశారు. అంటే నేను చెప్పేది గోరంట్ల మాధవ్ అప్పచెప్పారు వైసీపీకి సంబంధించి రాప్తాడు. ఈయన ఏ నియోజకవర్గం వెళ్తాడని కూడా ఈయనకు ఒక క్లారిటీ లేదు. ఒకరోజు బెంగళూరు పరిగెత్తాడు, ఒకరోజు ఏడుకోపోతాడు. ఎందుకంటే ఆయన వైజాగ్ కేంద్రంగా వేసినటువంటి ఫ్లాట్లలో వ్యవహారాల్లో ఆయన చేసినటువంటి అంటే ప్రభుత్వాన్ని అడ్డపెట్టుకొని స్థానికంగా ఉన్నటువంటి అంటే వైజాగ్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను అడ్డు పెట్టుకొని ఆయన అనేక దారుణాలకు పాల్పడినాడు. అంటే తక్కువ రేటుకి పేదల నుంచి కొనడము అంటే పేదలు ప్రతి ఒక్క చోట హింసించిన వాళ్ళు ఈ తోపుదుర్తి ఫ్యామిలీ తప్ప అసలు పోలికే లేదండి పరిటాల ఫ్యామిలీకి తోపుదుర్తి ఫ్యామిలీకి. ఈయన రాజకీయ నిరుద్యోగి, అందుకు పరిటాల వాళ్ళపైన ఇష్టానుసారం పడతానే ఉన్నారు. గతంలో ఈవెన్ మీరు గుంటూరు విజయవాడ ఆ రూట్ కన్నా పోతే అర్థమవుతుంది పరిటాల ట్రస్ట్ ద్వారా వాళ్ళు ఎంత సేవలు చేస్తున్నారో, వాళ్ళకు ఉండేటువంటి ఫ్యాన్ బేస్ ఎట్టాడుదో. అట్టాటి వాళ్ళపైన నువ్వు ఆ నుంచి 10,000 తీసుకున్నావు, ఈ నుంచి 5 రూపాయలు తీసుకున్నావు, ఇయ్యా మాటల.
మాట్లాడేదానికి ఒక స్టేచర్ ఉండాలా, ఇంకా ఆవిడ చెప్పినట్టు సిగ్గు శరమన ఉండాలి అటు మాటలు మాట్లాడాలంటే అని నేనైతే చెప్తానండి.
పరిటాల సునీత గారి మీద అయితే ఆరోపణలు అయితే చేస్తున్న తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, ఇది ఏ విధంగా ప్రూవ్ చేసుకోగలుగుతుందంటే ఏం చెప్తారు మరి?
ఇటువంటి ఆరోపణలు లాస్ట్ 1.5 సంవత్సరం కాలంగా కనీసం ఆవరేజ్ చేసుకొని చూడండి, వారానికి ఒక ఆరోపణ, వారానికి ఒక ఆరోపణ ఇన్ని చేస్తా ఉన్నా అక్కడ ఏదన్నా బయట పెట్టగలిగినారా? ఈడు ఓపెన్ ఛాలెంజ్ చేస్తుంది, ఎవడో ఒకటి చెప్పండి రా నాయన, 10,000 ఎవరు కాడ తీసుకున్నా నాకు చెప్పండి అని చెప్పి పిలుస్తుంది. ఆవిడ అంత ఆ మాట ఊరికే రాదండి. ఆవిడ అంత మాట మాట్లాడుతుందంటే ఆ నిజాయితీకున్న విలువ అది. వెనకల పరిటాల రవి గారు ఉన్నారు అని ఒక ఏదైతే పరిటాల రవి గారు పేదల కోసం పాటుపడినారో ఈ తాడిపత్రి నియోజకవర్గం కావచ్చు, లేకుంటే ధర్మవరం నియోజకవర్గం కావచ్చు, పెనుగొండ నియోజకవర్గం కావచ్చు, రాప్తాడు నియోజకవర్గం కావచ్చు, మొత్తం అనంతపూర్ జిల్లాలో 2004లో రాష్ట్రం అంతా టీడీపీ ఒక్కనే గాలిలో కొంచెం ఇబ్బంది పడి తక్కువ సీట్లు ఈ 27 చేంజ్ ఎంతో నెగ్గితే, అంటే 29 సీట్లు అనుకుంటాను, ఏకంగా 7 సీట్లు అనంతపూర్ నుంచి గెలిపించుకున్నటువంటి ఫ్యామిలీ ఏదన్నా ఉన్నదంటే పరిటాల ఫ్యామిలీ. అది వాళ్ళ కష్టము. అంత కష్టపడే వాళ్ళ పేదవాళ్ళ నుంచి రూపాయి తీసుకున్నారంటే ఏడ నమ్ముతారు? అట్లాంటిది మీరు అన్నట్టు ఆవిడ మాట్లాడిన మాటలు మనం విన్నాం లాస్ట్లో. అవసరమైతే పోలీస్ కేసులైనా పెడతాము, మీరు ప్రూవ్ చేయండి. ఆవిడ ఇంకా అతను తోపుదుర్తి ప్రకాష్ రెడ్డికి జాక్ పాటు ఇమ్మీడియట్గా మీ పైన కేసులు పెడతాం, మిమ్మల్ని ఎత్తుకొని పోయి జైల్లో పెడతాం అన్నట్ల అది ప్రూవ్ చేయండి తగు సమయంలో. లేకుండా ఉంటే ఎంత తీవ్రమైన ఆరోపణలు చేశారు కాబట్టి మీరైతే కటకటాలు వెనకలకైతే ఖచ్చితంగా పోవాలని చెప్పి ఆవిడ స్ట్రైట్ వార్నింగ్ అంటూ ఇస్తాను.
Thank you.
ధన్యవాదాలు.